అమ్మా అమ్మా రావమ్మా, కన్నుల పండుగ చేయమ్మా. 9 రోజుల పండగిది త్రోయగనేత్రి రావమ్మా. అమ్మా అమ్మా రావమ్మా, కన్నుల పండుగ చేయమ్మా. 9 రోజుల పండగిది త్రోయగనేత్రి రావమ్మా. అమ్మా అమ్మా రావమ్మా. నీ పండుగలే చేసెదము, నిన్నే మదిలో తలచెదము. నీ పండుగలే చేసెదము, నిన్నే మదిలో తలచెదము. మమ్ముల బ్రోవగరావమ్మా, మహాలక్ష్మి దయగనవమ్మా. మమ్ముల బ్రోవగరావమ్మా, మహాదుర్గ జయగనవమ్మా. అమ్మా అమ్మా రావమ్మా, కన్నుల పండుగ చేయమ్మా. 9 రోజుల పండగిది త్రోయగనేత్రి రావమ్మా. అమ్మా అమ్మా రావమ్మా. రాక్షస బాధలు పడలేక దేవతలందరూ మొరలిడగా, రాక్షస బాధలు పడలేక దేవతలందరూ మొరలిడగా, మహిషాసురుని చంపితివి, నవకోటిని గాంచితివి. మహిషాసురుని చంపితివి, మానవ కోటిని గాంచితివి. అమ్మా అమ్మా రావమ్మా, కన్నుల పండుగ చేయమ్మా. 9 రోజుల పండగిది త్రోయగనేత్రి రావమ్మా. అమ్మా అమ్మా రావమ్మ. సప్తమి నాడు కాళివిగా, అష్టమి నాడు దుర్గవుగా. సప్తమి నాడు కాళివిగా, అష్టమి నాడు దుర్గవుగా. నవమి నాడు నళినాక్షినిగా, దశమి నాడు జయముందితివి. నవమి నాడు నళినాక్షినిగా, దశమి నాడు జయముందితివి. అమ్మా అమ్మా రావమ్మా, కన్నుల పండుగ చేయమ్మ. 9 రోజుల పండగిది త్రోయగనేత్రి రావమ్మ, అమ్మ అమ్మ రావమ్మ. కుంకుమ పూజలు చేసెదము కువలయ నేత్రి రావమ్మ. కుంకుమ పూజలు చేసెదము కువలయ నేత్రి రావమ్మ. అనసూయమ్మను దయగనుమా మమ్ముల బ్రోవగరావమ్మ. అయసూయమ్మను గనుమా మమ్ముల బ్రోవగరావమ్మ. అమ్మా అమ్మ రావమ్మ, కన్నుల పండుగ చేయమ్మ. 9 రోజుల పండగిది త్రోయగనేత్రి రావమ్మ, అమ్మ అమ్మ రావమ్మ. విజయవాడలో వెలసిన దుర్గా భక్తుల బ్రోవగరావమ్మ. విజయవాడలో వెలసిన దుర్గా భక్తుల బ్రోవగరావమ్మ. నిరతముని పాద పద్మములు నెరనమ్మితిని ఓయమ్మ. నిరతముని పాద పద్మములు నెరనమ్మితిని ఓయమ్మ. అమ్మా అమ్మ రావమ్మ, కన్నుల పండుగ చేయమ్మ. 9 రోజుల పండగిది త్రోయగనేత్రి రావమ్మ, అమ్మ అమ్మ రావమ్మ. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరికి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మవారి కృపాకటాక్షం వలన అందరూ అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.